ప్రధాని నరేంద్ర మోడీ స్ఫూర్తితో కార్యకర్తలు సమర్థ నాయకులుగా సర్పంచ్ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పోటీ పడేలా సిద్ధంగా ఉండాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పిలుపునిచ్చారు. బాపట్లలో ఆయన పర్యటించారు. చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఒక మహిళ అరుణ మాట్లాడుతూ ప్రధాని మోడీ పిలుపునిచ్చిన అమృత్ భారత్ను స్ఫూర్తిగా తీసుకుని స్వయం సహాయక సభ్యురాలుగా బ్యాంకు నుంచి రుణం తీసుకుని రెండు టీ దుకాణాలు ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. న్యాయవాదుల సంఘ మాజీ అధ్యక్షుడు విన్నకోట సత్యప్రసాద్ మాట్లాడుతూ భావనారాయణ స్వామి ఆలయ జీర్ణోద్ధరణ పేరుతో భక్తుల నుంచి గత వైకాపా ప్రభుత్వంలో కోట్ల రూపాయలు వసూలు చేసి లెక్కలు చూపించలేదని ఆరోపించారు. రామానుజ కూటం భవనాన్ని నిబంధనలకు విరుద్ధంగా తొలగించి కొత్త భవనాన్ని నిర్మించి బ్యాంకు, లాడ్జీలకు కేటాయించి దాతల ఉద్దేశానికి వ్యతిరేకంగా వ్యవహరించారని ఆరోపించారు. బాపట్లలో వందే భారత్ ఎక్స్ప్రెస్, ఇతర సూపర్ ఫాస్ట్ రైళ్లు ఆపాలని, జిల్లా కేంద్రంలో తాగునీటి సమస్య పరిష్కారానికి కేంద్రం నుంచి అమృత్ నిధులు కేటాయించాలని పలువురు కోరారు. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ స్పందిస్తూ తమ పూర్వీకులది బాపట్ల అని, సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.